మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై త్వరలో తీపి కబురు. అవును, త్వరలో తీపి కబురు అయితే రాబోతుంది మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో. సో మహిళలకు త్వరలో తీపి కబురు రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు ఆర్టీసీ సన్నాహాలు అయితే చేస్తుంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కూడా సీఎం తొందరలోనే కీలక ప్రకటన చేయనున్నారు. ఈలోగా వాస్తవ పరిస్థితులతో కూడిన నివేదికను ఇక్కడ తయారు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా రెండు రాష్ట్రాల్లో అయితే ప్రజెంట్ అయితే అమలు చేస్తూ ఉన్నారు. అయితే తెలంగాణలో మాత్రం రాష్ట్రం మొత్తం పథకం వర్తింపజేస్తూ ఉన్నారు. ఏపీలో ఏ విధంగా అమలు చేస్తే ఎంత మే ఎంత ఎంత మేర భారం పడుతుందనే విషయాన్ని అయితే అధికారులు అయితే దృష్టి సారించారనమాట. ఆర్టీసీకి నగదు చెల్లింపులు జరుపుతుంది. తెలంగాణలో రోజుకు మూడు కోట్ల మేర ఆర్టీసీ జీరో టికెట్లు అయితే జారీ చేస్తూ ఉందన్నమాట. ఇక ఏపీలో ఎంత మొత్తం ప్రభుత్వంపై భారం పడుతుందనే దానిపై అధికారులు అయితే కసరత్తు మొదలుపెట్టారు. బస్సుల లభ్యతపై కూడా దృష్టి అయితే సారించారనమాట. మొత్తంగా చూసుకుంటే పదకొండు వేల ఐదు వందల బస్సులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ బస్సులు సరిపోతాయి సాలవా అనే దానికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక ఆటోలకు సంబంధించి సమస్యలు రాకుండా, ఎందుకంటే మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ డ్రైవర్ల నుంచి వ్యతిరేకత, ఇక ఆర్టీసీ డ్రైవర్ల నుంచి వ్యతిరేకత వ్యక్తం కాకుండా చూడాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఆర్టీసీ డ్రైవర్ల నుంచి వ్యతిరేకత రాకూడదు, అదేవిధంగా ఆటోలకు సంబంధించి ఎవరైతే నడుపుకుంటారో వారి నుంచి కూడా వ్యతిరేకత అయితే రాకూడదు. ఎందుకంటే ఎక్కువగా ఆటోలు ఎక్కేది లేడీసే కాబట్టి, అందువల్ల అటు ఆటో నడిపే వారికి ఉపాధి కల్పించాలి. అదేవిధంగా నెక్స్ట్ మహిళలకు ఇబ్బంది లేకుండా, డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా చూడాలి. సో ఈ విధంగా ఇవన్నీ కలగలుపుకొని తొందరలోనే ఏపీలో ఆర్టీసీ ప్రయాణాల్లో మహిళలకు తీపి కబురు అయితే చెప్పబోతున్నారు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి. సో ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి అప్డేట్ రాగల వీడియో రూపాయలు అందిస్తాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి.